Hi hello welcome back to my channel Ram and Mom. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది భోగి ముందు రోజు నైట్ అనమాట. రామ్ పడుకున్నాక ఇలా కొంచెం ప్రిపరేషన్ వర్క్ ఉంటే అది కంప్లీట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈ బొమ్మలు నాకు శ్రీమంతం అప్పుడు బుక్ చేసుకున్నాను, అప్పటి నుంచి ఉన్నాయి. సో వాటిని ఇప్పుడు మళ్ళీ భోగి పళ్ళ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చిన్న బొమ్మ ఒక్కటి మీషోలో ఆర్డర్ పెట్టి ఈ డ్రెస్ అయితే కుట్టించుకున్నాను అనమాట, కొంచెం ట్రెడిషనల్గా. అలా మన దగ్గర ఉన్న వాటితోనే మళ్ళీ మళ్ళీ చాలాసార్లు యూజ్ చేయొచ్చు అనమాట. అండ్ కట్ చేస్తే భోగి రోజు మార్నింగ్ మేమైతే భోగి మంట వేస్తూ ముగ్గులు వేసుకుంటూ ఉంటే రామ్ కూడా మాతో పాటు మార్నింగే లేచి అవన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట తన ఫ్రెండ్స్తో. రామ్కి ఇది సెకండ్ టైం భోగిపళ్ళు పోయడం. లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం పోసాను అనమాట. వాడు పుట్టిన ఫస్ట్ 2 ఇయర్స్ పోయలేదు due to some personal reasons. Third ఇయర్లో ఒకసారి పోసాను, ఇప్పుడు ఫోర్త్ ఇయర్లో ఉన్నాడు కదా, ఇప్పుడు సెకండ్ టైం అనమాట. సో ఒక 10 డేస్ ముందు నుంచే నా ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. డెకరేషన్ ఎలా చేయాలి, రిటర్న్ గిఫ్ట్స్ ఏం చేయాలి, వాడికి ఏం డ్రెస్ వేయాలి, ఇలాంటివన్నీ అనమాట. సో అవి షార్ట్స్ రూపంలో అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి అవి కూడా. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు సంక్రాంతి అండ్ భోగి పండుగని? ఫైనల్గా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. బిలేటెడ్, చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను కావాల్సిన వస్తువులు. యాక్చువల్గా మనకి కావాల్సినవి రేగిపళ్ళు, బంతిపూల రెక్కలు, ఇంకా 1 రూపీ 2 రూపీస్ కాయిన్స్, అలాగే శనగలు ఆరు చెరుకుగడ్డలు కూడా కలుపుతారనమాట భోగి పళ్ళల్లో. ఇంకా కొంతమంది ఏంటంటే ఇప్పుడు చాక్లెట్స్ కలుపుతున్నారు, నేను కూడా కలిపాను. అలాగే పసుపు, కుంకుమ, అక్షింతలు, హారతి ఇవ్వడానికి కూడా అరేంజ్ చేసుకోవాలన్నమాట. మార్నింగ్ అంతా ఈ అరేంజ్మెంట్స్లో బిజీగా ఉన్నాము. యాక్చువల్గా ఈవినింగ్ పోద్దామని ప్లాన్. లాస్ట్ ఇయర్ మార్నింగే పోసేసాము, ఈ ఇయర్ అయితే ఈవినింగ్ అనుకున్నాను, బిఫోర్ సన్సెట్. ఇది ఈ డెకరేషన్ మీకు ఆల్రెడీ షార్ట్స్లో చూపించాను. నేను ఈ డెకార్ క్లాత్ మీషోలో బుక్ చేశాను అనేసి 300 రూపీస్కి. చాలా బాగుంది. యాక్చువల్గా చాలా చాలా ఆర్డర్ చేశాను, కానీ ఈ క్లాత్ వేయగానే ఆ లుక్ వచ్చేసింది అనమాట. ఇంకా నేను ఆర్డర్ చేసినవన్నీ ఇంట్లో అక్కడక్కడ హ్యాంగ్ చేశాను. ఇలాంటి టైంలో నేను వాడి ఫేవరెట్ కర్రీ చేసేస్తాను అనమాట, పన్నీర్. అలా అయితే నన్ను డిస్టర్బ్ చేయకుండా వాడే తినేస్తాడు, వేరేవైతే నేను తినిపించాలి.
నాన్న, నీ ఫేవరెట్ కర్రీ ఏంటిది?
పన్నీర్.
బాగుందా కర్రీ, బాగాలేదా?
బాగుంది.
Thank you.
So వాడు అలా లంచ్ కంప్లీట్ చేసి ఒక నాప్ అయితే తీసుకుంటున్నాడు. ఈ లోపు నేను ఈవినింగ్ వచ్చే వాళ్ళకి స్వీట్లా ఇద్దామని సేమియా ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటో ఆ రోజు చాలా బాగా కుదిరింది. ఎంతైనా మనసు పెట్టి చేస్తే మన వాళ్ళ కోసం అది చిన్న ఐటమ్ అయినా టేస్ట్ బాగా కుదురుతుంది కదా. వాడు పడుకొని ఉండగానే నేనైతే కొంచెం నీట్గా రెడీ అయిపోయాను ఇలా సింపుల్గా. అలాగే కొన్ని ఇంకా బ్యాలెన్స్ ఉందన్నమాట. ఇలా కింద సంక్రాంతి థీమ్లో కొన్ని బొమ్మలు అది నా ఫ్రెండ్ దగ్గర తెచ్చుకున్నాను, అవి అరేంజ్ చేసేసాను. ఇలాగే రామ్ కూడా లేస్తే వాడిని కూడా రెడీ చేసి కూర్చోబెట్టేశాను అనమాట.
చూసారు కదా, నేను తయారు చేసిన మినియేచర్ డాల్ సెట్ ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. ఈ భోగిపళ్ళు అయితే ఎవ్రీ ఇయర్ భోగి రోజున చిన్నపిల్లలకి పోస్తారు. మంత్స్ బేబీ నుండి 5 years, 7 years, 9 years వరకు కూడా పోస్తుంటారనమాట కొంతమంది. ఇక్కడ నేను బొట్టు పెడుతుంటే ఏ ఫింగర్తో పెట్టాలి అని అడిగితే రామ్ చెప్తున్నాడు అనమాట, ఈ ఫింగర్తో పెట్టాలి మమ్మీ అని. అంత అబ్జర్వేషన్ ఉంటుంది వాడికి. సో ఫస్ట్ అయితే మదర్ పోయాలి. 3 సార్లు కుడివైపుకి, 3 సార్లు ఎడమ వైపుకి మనం కలుపుకున్న భోగి పళ్ళని ఒక 3 టైమ్స్ are 5 times పోయాలి. మదర్ పోసిన తర్వాత ఎవరైనా ఎన్నిసార్లు అయినా ఎంతమంది అయినా పోయొచ్చు అనమాట. జనరల్గా ఈ భోగిపళ్ళు అంటే రేగిపళ్ళని సూర్యునికి గుర్తుగా అనుకుంటారు. ఇవి చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా ఎవ్రీ ఇయర్ ఒకసారి పోస్తుంటారనమాట మన ఇండియన్ కల్చర్లో. భోగిపళ్ళు పోయడం పూర్తయిన తర్వాత హారతి తప్పనిసరిగా ఇవ్వాలి. ఇంకా వచ్చిన వాళ్ళకి మనకి తోచినంతలో తాంబూలం ఇచ్చేస్తే ఈ ఫంక్షన్ కంప్లీట్ అయినట్టే. అయిపోయిన తర్వాత ఈ భోగిపళ్ళని ఏమైనా చెట్ల దగ్గర పోసేయాలి, తొక్కకూడని ప్లేసుల్లో. అలాగే ఆ కాయిన్స్ ఉంటాయి కదా, వాటిని ఎవరైనా బెగ్గర్స్కి ఇస్తే చాలా మంచిది. అంతే ఇంకా ఈ వీడియో. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. Bye bye.